Hello hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ నేనైతే karbuja juice అనేది ప్రిపేర్ చేస్తానండి. అది కుండలో ఎలా తయారు చేసుకున్నాను చూపెడతాను. ఫస్ట్ కుండ ఉన్ను ఆ కుండతో పాటు ఒక చిప్ప అయితే మంచిగా క్లీన్గా మంచిగా వాష్ చేసుకున్నాను. రెండు మూడు సార్లు వాష్ చేసుకొని నేనైతే karbuja ముక్కల్ని పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకొని ఆ కుండలో అయితే వేసుకున్నాను. వేసుకొని నేను ఒక పప్పు దువ్వ లాంటిది స్మాషర్ అది చెక్క తీసుకొని మంచిగా స్మాష్ చేసుకున్నాను. జ్యూస్ వచ్చేదాకా స్మాష్ చేసుకొని అయితే జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ఇలా చేసుకోవడం కుండలో చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ అయితే నేనైతే షుగర్ తీసుకున్నాను. మీరు ఎంత షుగర్ తింటే అంత యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కాచి చల్లార్చిన పాలైతే నేను వేసుకున్నాను. ప్రతి జ్యూస్లో మనమైతే మిల్క్ అయితే యాడ్ చేసుకుంటాం. మిల్క్ తీసుకోవడం వల్ల విటమిన్స్ మినరల్స్ లభిస్తాయి. నా మాకైతే మా గార్డెన్లో ఉన్నటువంటి పుదీనా, ఫ్రెష్ పుదీనా తీసుకొని నేనైతే అందులో వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ గ్లాసెస్ అయితే తీసుకొని నేను ఫస్ట్ ఒక గ్లాస్లో అయితే ఈ జ్యూస్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో గ్లాస్లో కూడా జ్యూస్ పోసుకున్నాను. ఇదైతే మనకైతే చాలా హెల్తీగా ఉన్నదండి. ఈ బయట తీసుకునే జ్యూస్ కన్నా మనం ఇంట్లో చేసుకునే జ్యూస్, హోమ్ మేడ్ జ్యూస్ చాలా యూజ్గా ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనమైతే ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్ అయినా ఏదైనా చాలా యూస్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ పొయ్యి మీద వండిన వంట అయినా కుండలో చేసుకునే అయినా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను అందుకనే కుండ తీసుకొని అయితే నేనైతే జ్యూస్ అయితే మా పిల్లలకు తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా తయారు చేసుకుని అయితే నేనైతే జ్యూస్ తయారు చేసుకుని ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.